తర్వాత ఆల నరేంద్ర గారు తెలంగాణ సాధన సమితి పేరుతోని ఆయన పార్టీ పెట్టుకుంటే పాపం ఆయనకు మాయ మాటలు చెప్పి ఆయన పార్టీని తన పార్టీలో విలీనం చేసుకున్నాడు ఇక నెక్స్ట్ గాదెన్నయ్య పాపం తెలంగాణ కోసం కేసీఆర్ కంటే ముందుగాల సంధి తనలాడుతున్న బిడ్డ ఆయనతోని అక్కెర తీరంగానే పక్కకు పెట్టిండు రెహమాన్ టిఆర్ఎస్ పార్టీకి ఇటుకలు వేర్చినోడు ఇప్పుడు యాడున్నాడో తెలివది చంద్రశేఖర్ కేసీఆర్ కంటే పెద్ద లీడర్ రా అన్నా కలిసి పనిచేద్దామని దింపుకున్నాడు మంటిలాగా అలిపిండు ఆ తర్వాత జిట్ట బాలకృష్ణారెడ్డి పాపం ఉన్న ఆస్తులన్నీ తెలంగాణ ఉద్యమం కోసం దారపోసిండు ఆఖరికి టికెట్లు ఇవ్వకుండా ఆయనే బయటికి పోయేటట్టు చేసిండు కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్లల గట్టి పట్టున్న నేత తన కొడుకు కేటీఆర్ ను లీడర్ను చేస్తందుకు మహేందర్ రెడ్డి రాజకీయ జీవితంతో ఆట ఆడుకున్నాడు కేసీఆర్ ఈయనైతే వలవల ఏడ్చుకుంటా పోయిండు టీఆర్ఎస్ భవన్ నుంచి రవీందర్ నాయక్ బంజారా గాంధీవే రవీందర్ అన్నా నువ్వని ఆకాశం అంతా మీదికి లేవట్టి టికెట్ ఇవ్వకుండా కిందెత్తేసిండు ఏడేడు మన్నెత్తి పోసిండు కేసీఆర్ మీద రవీందర్ నాయక్ చెరుకు సుధాకర్ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఉద్యమకారుడు డాక్టర్ ఆయనకు టికెట్ ఇవ్వకుండా ఆగం చేసిండు కుడుదుల నగేష్ ఆలయర్ ఎమ్మెల్యేగా గెలిచిన దళిత బిడ్డ ఆయన నోట్లే మన్ను పోసిండు విజయశాంతి చెల్లె చెల్లె అని తింపుకున్నాడు చెల్లె సీట్లకెళ్ళి తనే నిలబడ్డాడు షెల్లెను కట్టుబట్టలతో బయటికి పంపించిండు పార్టీలకు వెళ్ళి తల్లి తెలంగాణ పార్టీని విలీనం చేసుకున్నాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తే నా పార్టీని నీ పార్టీలకు కల్పేస్తా అని సోనియా గాంధీని నమ్మించి మోసం చేసిండు ఇదే కేసీఆర్ అటు జయశంకర్ సార్ కలలను మోసం చేసిండు తన ఇంటిని ఆఫీస్కి ఇచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీని కూడా పట్టవగటిలే మోసం చేసిండు కేసీఆర్ కేశవరావు జాదవ్ను శంకరగిరి మాన్యాలు పట్టించుండు ముఖ్యమంత్రి సీటు దగ్గరకు వస్తుందని తెలుసుకొని కోదండరాం రెడ్డిని దూరం చేసిండు తెలంగాణ రాష్ట్రంలో దళిత ఉప ముఖ్యమంత్రి అని మురిసిన తాటికొండ రాజయ్యను అవమానించి కింద తీసేసిండు తెలంగాణ ఉద్యమం కోసం మావోయిస్టు పార్టీ నిడిచిపెట్టి వచ్చిన సాంబశివుడు కోనాపూర్ రాముల కుటుంబాలను నిట్ట నిల్వన ముంచుడు కడియం శ్రీహరి ఆయన ఉనికి లేకుండా చేసిండు నాయన నరసింహారెడ్డికి తెడ్డు చూపెట్టిండు వెంకటస్వామి కొడుకు వివేకును నమ్మించి రాజకీయ గొంతు కోసిండు రామునికి హనుమంతుని లెక్క కేసీఆర్ కు నేనని తిరిగిన రాముల నాయకును పార్టీలకే సస్పెండ్ చేసిండు పాపం శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు టికెట్ ఇవ్వకుండా ఆగం చేసిండు కొండా మురళి దంపతులను కూడా ఆగమాగమే చేసిండు సోయం బాబురావు టికెట్ వేరే అమ్ముకొని అట్లాగం చేసిండు చెరుకుముత్యం రెడ్డికి ఏడు సెర్ల నీళ్ళు దాపిండు ఎం సుదర్శన్ పత్తకే లేడు మాజీ ఎమ్మెల్యే సంతోష్ రెడ్డి పని కథం చేసిండు మాజీ ఎంపీ నారాయణ రెడ్డి దుఃఖం చేసిండు భారత్ వాగ్మారే ఆగం చేసిండు మందాడి సత్యనారాయణ రెడ్డి పత్తకే లేడు ఖమ్మంపాటి లక్ష్మారెడ్డి యాడున్నాడో తెలియదు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొమ్ములు చేసిండు బండారు బతుకు బతుకుదెరువు తెరులు చేసిండు అచ్చ విద్యాసాగర్ ఆస్తులన్నీ అమ్ముకున్నాడు జయంగా గుడిమల్ల రవికుమార్ చింతసామిలకు చింతన దప్పం మిగిలింది ఏమి లేదు మొలుగురి భిక్షపతి ముఖమే బంగారం అయింది నారాయణరావు పటేల్ సూద్దామన్నగా కనిపిస్తలేడు ఎమ్మెల్బీ రాజేశ్వర్ ఇల్లే అమ్ముకున్నాడు మధుసూదన్ రెడ్డి మాజీ ఎంపీ మణి లేకుండా చేసిండు అరవింద్ రెడ్డి జాడ ఎత్తుకినా దొరకలేదు కావేటి సమ్మయ్య కథ ఒడిచిపోయింది బొడిగే శోభక్కను బొనిగే విసికిండు నల్లాల ఓదేల్ రాజకీయ జీవితం నల్లగ చేసిండు సోమారావు సత్యనారాయణ జీవితం తెరలు చేసిండు సీతారాం నాయకును అడవుల పాలు చేసిండు విశ్వేశ్వర రెడ్డికి పొమ్మనలేక పొగబెట్టిండు ఇట్లా కేసీఆర్ చేతుల మోసపోయిన వాళ్ళ లెక్క తీస్తే హనుమంతుని తోక కంటే ఎక్కువనే అయ్యేతట్టుంది పాపం వీళ్ళ కష్టం మీద రాజకీయ ఇంటిని నిర్మించుకున్నాడు కేసీఆర్ ఇంతటి మోసకారి తెలంగాణ గడ్డ మీద తిరుగుతుంటే మా జాతి పిత అని చెప్పుక తిరిగే